హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. ఇప్పుడైతే రైస్ చేస్తున్నా, అన్నం ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా పప్పు ఉంది, ఎల్లిపాయ పొడి ఉంది. ఇంకా మా ఆయన అయితే ఇప్పుడు ఇంటికి వచ్చే టైం అనమాట. నైట్ 9:30 అవుతుంది. ఇంకా మా ఆయన కోసం వెయిట్ చేస్తున్నా. ఏదో ఇప్పుడు వెంటనే మీతో మాట్లాడాలని, మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలని వీడియో తీస్తున్నా, అంతకు తప్పించి ఏం లేదనమాట. చాలామంది స్టేటస్లు పెడతా ఉంటారు. స్టేటస్లు అంటే ఒక స్టేటస్ అనేది మనసులో నుంచి పెడతారు. మెసేజ్ కానీ స్టేటస్ కానీ ఏదైనా సరే ఇతరుల గురించి ఉద్దేశించే పెడతారు. చాలామంది స్టేటస్ పెట్టేటప్పుడు వాళ్ళకి ఏదైనా బాధ కానీ ఏదైనా సమస్య ఉంటే, సంతోషమైన బాధ అయినా ఎవరికి చెప్పుకోకుంటే ఒక రీల్ చూసేటప్పుడు, ఒక యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఏదైనా చూసేటప్పుడు ఖచ్చితంగా స్టేటస్ రూపంలో వాట్సాప్లో పెడతారు. అది చాలా మంది చేస్తారు, కానీ పైకి అలా మాట్లాడతారు, కానీ మనసులో ఉంటేనే ఆ స్టేటస్ పెడతారు. ఏదైనా సరే ఏదో బాధగా ఒక స్టేటస్, లేదంటే హ్యాపీగా కొన్ని పెడతారు, బాధగా పెడతారు. ఏదైనా ఏమైనా అడిగినారనుకో, ఏం లేదు క్యాజువల్గా పెడతామంటారు. అలా మీ జీవితంలో ఎవరైనా మీరు స్టేటస్ పెడితే మీ జీవితంలో ఎవరైనా వెంటనే వెంటనే అడిగే వాళ్ళు ఉన్నారా? ఏంటి స్టేటస్ అలా పెట్టావు, ఏంటి స్టేటస్ బాధగా పెట్టావు, సంతోషంగా పెట్టావు, ఏం అయింది అంటే బాధ కన్నా సంతోషం కన్నా బాధని ఎక్కువ ఎవరు. ఇప్పుడు నేనున్నా సపోజ్గా, నేను ఈరోజు ఒకటి ఏదో నచ్చింది కదా అని ఒక స్టేటస్ పెట్టిన, నచ్చింది కదా అని కాదు మామూలుగా పెట్టిన, వెంటనే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఎవరి గురించి స్టేటస్ పెట్టినావని మెసేజ్ చేసింది. మా ఫ్రెండ్ అంటే ఇంకా ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, ఒక అమ్మాయి గీత అని. ఏం జరిగింది ఎస్తేర్ అని మెసేజ్ చేసింది. ఏం లేదు బా మామూలుగా పెట్టినానని చెప్పిన. అట్ట మీ జీవితంలో వెంటనే మనం ఏ స్టేటస్ అయితే పెడతామో ఆ స్టేటస్ గురించి అడిగే వ్యక్తులు ఎంతమంది ఉన్నారు చెప్పండి, ఎంతమంది ఉన్నారు? నాకైతే నా జీవితంలో నా స్టేటస్ చూసి నా వెంటనే ఏదైనా అడిగే వ్యక్తి ఒకరే ఉన్నారు, ఒకళ్ళే ఉన్నారు. అది మా ఫ్రెండు. ఇంకా ఎవరు అడగరు అనుకో, ఏదో చూసుకుంటూ వెళ్ళిపోతారు.
ఇంకా మా హస్బెండ్ అంటావా, మా హస్బెండ్ మెసేజ్లు అవి ఇవి ఏం చేయడు. వచ్చి ఏదైనా అడగడం కానీ, లేదంటే ఎలా ఉంది, తన మూడ్ ఎలా ఉంది, తన ఆలోచనలలో ఉన్నాయని నన్ను గెలుకుతాడు ఇంటికి వచ్చిన తర్వాత. ఏంటి విషయం అని తెలుసుకోవాలని ట్రై చేస్తాడు. కానీ తెలుసుకోవాలని గట్టిగా మాట్లాడాడు, మామూలుగా అడుగుతాడు. నా జీవితంలో అలా అడిగే వ్యక్తి ఒకళ్ళు ఉన్నారు, గీత తన పేరు. ఇప్పుడు కూడా మెసేజ్ చేస్తుంది. ఇప్పుడు వీడియో తీస్తున్నా, తన గురించి వీడియో తీస్తున్నా, మెసేజ్ చేస్తుంది. అంటే నేను ఇప్పుడు వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మీకు బాధ వచ్చినా సంతోషం వచ్చినా ఎవరితో షేర్ చేసుకోలేకుంటే ఆ బాధను స్టేటస్ పెట్టినారనుకో, ఆ స్టేటస్ చూసిన వెంటనే మీ ఫ్రెండ్స్ ఎవరు రెస్పాన్స్ అవుతారో కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా ఈ విషయం నాకు మీరు షేర్ చేసుకోవచ్చు. ఈ విషయం గురించి మీరు ఖచ్చితంగా మీ జీవితంలో ఎవరున్నారు, ఏ పర్సన్ ఉన్నారు, మీ ఫ్రెండా, మీ అక్కనా, మీ చెల్లినా, మీ రిలేటివ్స్నా, ఎవరున్నారో నాకు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. నా జీవితంలో అయితే నా ఫ్రెండ్ ఉంది, నా చిన్ననాటి స్నేహితురాలు. తను ఖచ్చితంగా అడుగుతుంది, నన్ను వెంటనే అడుగుతుంది, ఏదైనా సరే, నేనైనా తనైనా. అది విషయం. స్టేటస్ గురించి నేను ఒక చిన్న మినీ vlog పెట్టిన, అది విషయం. మొన్నటి వరకు నేను వీడియోస్ ఏం చేయలేదు కదా, మొన్నటి వరకు అన్నీ హాస్పిటల్లో వీడియోలు వచ్చినాయి. ఇప్పుడు కూడా నేను వీడియో షార్ట్ వీడియో లాగా తీస్తున్నా, ఎందుకో మరి తెలియదు, మామూలుగా ఇట్లా తీసి పెట్టేస్తే ఇప్పుడే వెంటనే. అదే విషయం. మా ఆయన వచ్చినాడు మనం చుండికి పోయినా, ఇంకా రాలే. నేను రోజు నైటు కానీ ఎర్లీ మార్నింగ్ కానీ అన్నీ నానబెట్టుకున్నటివి తింటాను అనమాట. తినలేక తింటుంటాను. మంచిది, చాలా మంచిది ఇవి, ప్రోటీన్ ఫుడ్. మీరు కూడా ఖచ్చితంగా వాటర్ కూడా వేస్ట్ చేయకండి, వాటర్ కూడా తాగండి, చాలా మంచిది. నాకు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి మీరు, మీ జీవితంలో ఎవరైనా ఉన్నారా మీ స్టేటస్ చూసిన తర్వాత వెంటనే రియాక్ట్ అయ్యే వాళ్ళు మీ జీవితంలో ఉన్నారా లేదా, ఈ విషయం గురించి నాకు కామెంట్ పెట్టండి. రేపు నుంచి మన ఛానల్లో vlog ఉంటాయి, డైలీ వ్లాగులు ఉంటాయి. చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మెయిన్గా నన్ను. సరేనా? చిందురండి.
అన్నం చేసిన, పప్పు ఉంది, చట్నీ ఉంది, కారం ఉంది. ఇంకా మా ఆయన వచ్చి, మా ఆయన కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా రాలే. టైం 9:30 అవుతుంది. తన కోసం వెయిటింగ్. తను వచ్చిన తర్వాత ఇంకా తినేయడమే. Okay, bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.